తీగలాగితే డొంక కదిలినట్టుగా లేడీ డాన్గా పేరొందినటువంటి అరుణ అరెస్టు తర్వాత అనేక సంచలన విషయాలైతే వెలుగులోకి వస్తున్నాయి. ఇటీవల కోటంరెడ్డి గారి హత్యకు కూడా కుట్ర పన్నారా అంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా వైరల్ అవటం, దీన్ని పోలీస్ శాఖ సీరియస్గా తీసుకుని ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించింది. ఆ రోజు కోటంరెడ్డిని చంపితే డబ్బే డబ్బు అనే ఒక వాయిస్ క్లిప్ అయితే బయటికి రావడం జరిగింది. ఎవరు ఆ వ్యక్తులు అంటే అరుణకు అత్యంత సన్నిహితులుగా అత్యంత సన్నిహితులని పోలీసులు గుర్తించినట్టుగా కూడా తెలిసింది. అంటే ఒక ఎమ్మెల్యేని సైతం హత్య చేసే స్థాయిలో కుట్ర పన్నారు అనేది ఇప్పుడు ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ. ఇకపోతే అరుణ అరెస్ట్ అయింది, పోలీసులు కూడా తమ కస్టడీకి తీసుకున్నారు విచారణ కోసం, మనందరికీ తెలుసు. అయితే పోలీసులను కూడా కస్టడీలో అరుణ రెండు రకాలుగా ట్రై చేసింది. ఒకటి అంటే వారిని పోలీసులను లొంగ తీసుకునే ప్రయత్నం, రెండు పోలీసులను బెదిరించే ప్రయత్నం. అంటే అందితే జుట్టు అందపోతే కాళ్ళు అంటారు చూసారా, ఆ రకంగా అరుణ ఒక రకంగా ఒక వ్యాఖ్య చేసిందంట. పోలీసులు నవ్వుకోవాలో షాక్ అవ్వాలో అర్థం కాని పరిస్థితి. ఏంటంటే వచ్చే ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నాను, ఎమ్మెల్యే అవుతున్నాను, హోంమంత్రి పదవి కూడా నేనే తీసుకుంటున్నాను, అప్పుడు మీకు ఏం కావాలితే అది చేసి పెడతానని చెప్పి ఆ వాళ్ళని ఒక రకంగా ఈ సెంటిమెంటల్ బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత వినకపోతే మీ అంతు చూస్తానని కూడా, ఎందుకంటే ఆల్రెడీ హోంమంత్రి అవుతానని చెప్పింది కదా, కాబట్టి మీ అంతు చూస్తానని కూడా బెదిరించిందంట. సో ఆ వ్యాఖ్యలతో పోలీసులు షాక్ అయ్యారు. అరుణేంటి, నీ ఎమ్మెల్యే అవ్వటం ఏంటి, లేకపోతే మినిస్టర్ అవ్వటం ఏంటి? సరే కాలం కలిసి వస్తే అవ్వచ్చు, కాదు అని మనం అయితే చెప్పట్లా. కాకపోతే ఎక్కడ తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించింది, ఈరోజు ఏ స్థాయికి ఎదిగింది, చివరికి పోలీసులనే రేపు నేను ఎమ్మెల్యే అవుతా, నేను లేకపోతే మంత్రి అవుతానని చెప్పి పోలీసులనే బెదిరించే స్థాయికి అరుణ వెళ్ళిందంటే ఎంత బలంగా పోలీసులను బెదిరించే ప్రయత్నం చేసిందో అర్థమవుతుంది. ఇక వరుణ బాధితులందరూ కూడా ఇప్పుడిప్పుడే బయటకు వచ్చి కొన్ని ఫిర్యాదులు ఇస్తున్నారు. కొంతమంది భయపడుతూ ఫిర్యాదు ఇస్తున్నారు, కొంతమంది తమ పేరు బయటకు రాకుండా తమకు జరిగిన నష్టాలను చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో అనేక సెటిల్మెంట్లు చేసింది, కోట్లాది రూపాయలు చేతులు మారాయి అనేది ఆ పోలీసులు బలంగా చెప్తున్నటువంటి మాట. తాజాగా ఆ అరుణ ఇన్వెస్టిగేషన్లో ఈ ఏదైతే నేను ఎమ్మెల్యే అవుతా మంత్రి అవుతానని చెప్పిందో దీన్ని బట్టి ఒకటి అర్థమవుతుంది. మొన్నొచ్చిన కథనం ప్రకారం కోటంరెడ్డిని గన హత్య చేస్తే కోటంరెడ్డిని హత్య చేస్తే వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరపు నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తాను అని వైసీపీ రాష్ట్ర స్థాయి ఒక కీలక నేత అరుణకు ఆఫర్ చేసినట్టుగా తెలిసింది. సో అంటే ఇప్పుడు అరుణ మాట్లాడుతున్న మాటలకు అదే కారణమా అనే అనుమానం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఆ వ్యక్తి చెప్పింది ఏంటి, నువ్వు కోటంరెడ్డిని అడ్డు తొలగిస్తే వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి నీకు ఎమ్మెల్యే టికెట్, సరే మంత్రి హామీ ఇచ్చాడో లేదో మనకైతే తెలియదు, కానీ ఎమ్మెల్యే టికెట్ అయితే అది కూడా ఎక్కడ సూళ్ళూరుపేట లేకపోతే ఇంకోటి ఎక్కడో.
ఇప్పిస్తానని చెప్పి హామీ ఇచ్చాడట. సో ఇప్పుడు నేను ఎమ్మెల్యే అవుతానని చెప్పి పోలీసుల కస్టడీలో అరుణ బెదిరిస్తుంది, మంత్రి అవుతానని బెదిరిస్తుంది. అంటే అదే ధీమానా, వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీ నాకు టికెట్ ఇస్తుంది, వైసీపీ పార్టీనే గెలుస్తుంది, గెలిచిన తర్వాత నేను ఎలాగైనా మంత్రి పదవిని తీసుకోగలను అనే ధీమాత ఏమైనా ఉందా? బహుశా వాస్తవానికి ఈవిడ ఫేస్ కార్డు చూస్తే కొద్దిగా విడదల రజని, అంటే ఒకేసారి చూస్తే విడదల రజని అనుకుంటారు. ఇప్పుడంటే అరుణ్ అనే పేరు బయటకు వచ్చిన తర్వాత అర్థమవుతుంది, కానీ లేకపోతే ఒకసారిగా చూస్తే విడదల రజని అనుకుంటారు. సరే, విడదల రజని కూడా తొలిసారిగా ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయింది అనుకుంటే అది వేరే విషయం. సో అలాగే నేను అవుతాను అనుకుంటుందా, లేదా వైసీపీ పార్టీలో అంత బలం ఉందని భావిస్తుందో మనకైతే తెలియదు. కానీ అరుణ వ్యాఖ్యల పట్ల పోలీసులు అయితే ఆ షాకుకు గురవటం జరిగింది. వాస్తవానికి అరుణ్ ఈ కేసు నుంచి ఎప్పుడు బయటపడుద్ది ఏంటనేది కూడా ఎవరికీ తెలియదు. వాస్తవానికి దీని డెప్త్ ఎక్కువ ఉంది. పైగా కోటంరెడ్డి మర్డర్కు ప్లాన్లో అరుణ పాత్ర ఉంది అని తేలితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. సో ఇప్పటికి కొంతమంది లాబియింగ్ కూడా ఆల్రెడీ ఆ ప్రారంభించిందని తెలుస్తుంది. గతంలో పోలీసుల శాఖతో పరిచయాలు ఉన్నాయి కదా అరుణకు. వాస్తవానికి అసలు అరుణ ప్రధానంగా రాజకీయ నేతలతో కంటే పోలీసులతోనే ఎక్కువ సంబంధాలు పెట్టుకుంది. సో ఐపీఎస్ స్థాయి అధికారులతో ప్రధానంగా సంబంధాలు పెట్టుకుంది. ముఖ్యంగా నెల్లూరు ఎస్పీ కార్యాలయంలో కూర్చుని జిల్లాలో ఏ పనైనా చేయించుకోగలిగే క్యాపబిలిటీ అరుణ తెచ్చుకుంది. సో ఆ పాత పరిచయాలను ఉపయోగించి ఇప్పుడు అరుణను కేసుల్లో ఇరికించకుండా కొద్ది కొద్దిగా బయటికి తప్పించి తనను ఇబ్బంది పెట్టకుండా చూడాలని చెప్పి ఆ పాత ఆ పరిచయాలను ఉపయోగించి లాబింగ్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే కూటమి ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకోవటం, హోంమంత్రి అనిత కూడా సీరియస్గా తీసుకోవటంతో ప్రస్తుతానికి అరుణకు ఎటువంటి సహాయ సహకారాలు అందట్లేదు. కానీ ఆ స్థాయిలో ప్రయత్నాలు అయితే చేస్తుంది. దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. హోంమంత్రి నౌత పోలీసు విచారణలో కీలేడీ షాక్, వైసీపీ ప్రభుత్వంలో అరుణకు తెల్ల రేషన్ కార్డు, మళ్లీ కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించే అవకాశం. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ కూడా చెప్పాలి. సరే, పోలీసులను బెదిరించడం సంఘటన పక్కన పెడితే అరుణ తిరిగిన ఒక్కొక్క కారు ఖరీదు పాతిక లక్షల నుంచి ముప్పై నలభై లక్షలు బెంజు బిఎండబ్ల్యూ రేంజ్లో అరుణ తిరిగిన మాట వాస్తవం. దానికి సంబంధించిన వీడియోలు కూడా చాలా వరకు ఉన్నాయి. అలాంటి అరుణకు జగన్మోహన్ రెడ్డి తెల్ల రేషన్ కార్డు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి అరుణకు తెల్ల రేషన్ కార్డు ఇచ్చాడు. ఎస్, వైసీపీ ప్రభుత్వంలోనే తెల్ల రేషన్ కార్డు వచ్చింది. అంతకు ముందు రాలా, తర్వాత రాలా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అరుణకు తెల్ల రేషన్ కార్డు ఇచ్చాడు. సరే, నిజంగా తెల్ల రేషన్ కార్డుకి ఎలిజిబుల్ అయ్యే స్తోమత అయ్యుంటే మనమేం దాని గురించి మాట్లాడడం. వాస్తవానికి అరుణ జీవితం ప్రారంభమైనప్పుడు తెల్ల రేషన్ కార్డుకి ఎలిజిబులే. ఎందుకనంటే ఆ ఇటుకల బట్టీల్లో కూడా పనికి వెళ్ళింది, కూలి పనులకు రోజువారీ రెండు వందలు మూడు వందలకి రోజువారీ కూలికి అరుణ చిన్నప్పుడు వెళ్ళింది. సో అది ప్రత్యక్షంగా చూసిన వాళ్ళే చెప్తున్నారు చాలామంది. మీరు అరుణ పాత ఫోటోలు చూడండి, ఇన్స్టాగ్రాము ఫేస్బుక్ మొత్తానికి ఏదో ఒక ఐడి ఉంది, అందులో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళి తన ఫోటోలు చూడండి ఒకసారి, తెలుస్తుంది మీకు అరుణ అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందనేది మీకు తెలుస్తుంది. మరి ఎలా మారింది? బిజినెస్లు చేసిందా?
లాటరీ ఏమన్నా తగిలిందా? ఉద్యోగం ఏమన్నా చేసిందా? మరి ఏం చేయకుండా ఎలా వచ్చింది ఇంత డబ్బు? అంటే అరుణ, ఇంత డబ్బున్న అరుణకు వైసీపీ ప్రభుత్వంలో తెల్ల రేషన్ కార్డు ఇచ్చారు. అంటే ఏ స్థాయిలో లాబింగ్ చేశారో మీరు అర్థం చేసుకోండి. ఆ మాటలతోనే మాయ మాయ చేస్తుంది. నెట్వర్క్ పెంచుకునేందుకు ఎన్ని దారుల్లో అయినా వెళ్తుంది. రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు దారి అయి ఉండి ముప్పై లక్షల ఖరీదు చేసే కారులో తిరుగుతుంది. ఎలాంటి ఆదాయం లేకున్నా అత్యంత సంపన్న వర్గాల వారిలా జీవిస్తుంది. ఎందుకంటే నేను చెప్పినట్టుగా ఆవిడ ఏం చేయదు, కానీ డబ్బు మాత్రం వస్తుంది. ఎలా వస్తుంది అనేది ఆవిడే చెప్పాలి. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేనవుతా, రాష్ట్రానికి హోంమంత్రిని అవుతా, మీకు పోస్టింగుల్లో సాయం చేస్తా అంటుంది. ఆమెకు మతి భ్రమించిందా ఏంటని నవ్వుకున్నామని లేడీ డాన్ అరుణను విచారించిన ఓ పోలీసు అధికారి తన సహచరులతో ఈ వివరాలు పంచుకున్నారు. అరుణ ఆదాయ మార్గాలేంటని నెల్లూరు జిల్లా పోలీసులు మూడు రోజులు కస్టడీలో ప్రశ్నించారు. మొదటి రెండు రోజులు పొంతనలేని సమాధానం చెప్పిన ఆమె మూడో రోజు కాస్త నోరు విప్పింది. అత్యంత సామాన్య కుటుంబంలో జన్మించిన ఆమెకు ప్రభుత్వంలో అత్యంత కీలక స్థానాల్లో ఉన్న వ్యక్తుల వద్ద పైరువీలు చేసే స్థాయి ఎలా వచ్చిందని పోలీసులు ప్రశ్నించారు. తాను సామాన్యురాలినని, తల తనకున్న తెల్ల రేషన్ కార్డు ఇందుకు నిదర్శనమని, ఒక పేపర్ వాళ్ళు తనపై వార్తలు రాసి లేడీ డాన్ చేశారని చెప్పింది. వీఆర్ఓను పోలీసులు సంప్రదించగా ఆమె రెండు వేల ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వంలో తెల్ల రేషన్ కార్డు ఉన్నమాట వాస్తవమేనని చెప్పారు. ప్రభుత్వం మారిన తర్వాత కార్డు రద్దయిందంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరుణ రేషన్ కార్డు రద్దయింది. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం తెల్ల రేషన్ కార్డు ఉందని చెప్పి ఆ వీఆర్ఓ కూడా ధృవీకరించడం చెప్ప జరిగింది. సో ఇక తన పేరుతో ఏవీ లేవని మరొకరి పేరుతో ఉన్నాయని చెప్పింది. పేరు ఎవరిదైనా పేరు ఎవరిదైనా వాడుతున్నది నువ్వేనా అని పోలీసులు ప్రశ్నించేసరికి తనకు ఎలాంటి ఆదాయం లేదండి, చెల్లెలు ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ఏవోగా పనిచేస్తూ నెలకు లక్షన్నర జీతం తీసుకుంటుందని, కొంత తనకి ఇస్తుందని ఆమె చెప్పింది. అయితే ఇవన్నీ పోలీసుల విచారణలో అబద్ధాలుగా తేరాయి. ఈఎంఐలతో పాటు తిరగడానికి డీజిలు, డ్రైవరు, జీతం, ఇతరత్ర ఖర్చులు ఎలా వస్తున్నాయని ప్రశ్నించారు. పెద్దవాళ్ళు తనకు సాయం చేస్తున్నారంటే ఎందుకు సాయం చేస్తారో నాకు అర్థం కాల. సరే, నీ సొంత కుటుంబంలో వాళ్ళు సాయం చేశారు అంటే దానికి ఒక అర్థం ఉంది. నువ్వు ఒక కుటుంబ సభ్యురాలుగా నీకు ఎంతో కొంత సాయం చేశారు అనుకుందాం. నువ్వు లగ్ లగ్జరీ కారులో తిరగటానికి ముప్పై నలభై లక్షలు పెట్టి కారు ఎవడు కొనిచ్చారు? అందులో పెట్రోల్ పోసి నువ్వు తిరగ కారుకు కొనిచ్చినంత మాత్రాన అయిపోద్దా? ఇళ్ళకి కానీ పండగ కాదు కదా, దాంట్లో పోయాలి కదా పెట్రోలో డీజిలో, అది ఎవరు పోయిస్తున్నారు? నీకు డ్రైవర్ని పెట్టుకుని ఒక పా ఇరవై వేలో పాతిక వేలో జీతం ఇచ్చే స్థాయి ఎక్కడిది? ఎవరు పెట్టారు నీకు? అవన్నీ పైవాళ్ళు పెట్టారు. ఎవరు ఆ పైవాళ్ళు? పైవాళ్ళకి నీకు ఏంటి సంబంధం? ఒక వ్యక్తి నీకు ముప్పై లక్షలు కారు ఇచ్చి డ్రైవర్ని ఇచ్చి డీజిల్ పోపిస్తున్నాడంటే ఏంటి నీకు ఆ వ్యక్తికి సంబంధం? మీరు చేసే ఇల్లీగల్ కార్యకలాపాలు ఏంటి? వీటన్నిటికీ సమాధానం చెప్పాలి. ఇప్పుడు నేనున్నానంటే నీకు ఆదాయం ఎలాగంటే ఇదిగో నాకు ఇలా వస్తుంది, నాకు ఇలాగ వస్తుందని చెప్పి నేను ఆదాయం చూపిస్తా, దానికి ఒక రీజన్ ఉంది. మరి నీకు ఎలా వస్తుంది ఆదాయం?
అరుణకి ఎలా వస్తుంది ఆదాయం? ముఖ్యంగా వైసీపీ హయాంలోనే ఆ స్థాయికి ఎందుకు వెళ్ళింది? అంతకుముందు పెద్దగా లేదు. రెండోది, సరే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఆరు నెలలు ఏడాది గప్చిప్పుగానే ఉంది. ఆ తర్వాత చిన్నగా తన పరిచయాలను మళ్ళీ తెర మీదకి తెచ్చింది. ప్రభుత్వాలు అయితే మారినాయి కానీ పరిచయం ఉన్న పోలీసు అధికారులు అయితే అలాగే ఉన్నారు కదా. ఈ జిల్లాలో ఎస్పీగా ఉన్న వ్యక్తి ఇంకో చోట ఎస్పీ అయి ఉంటాడు, లేదా ఐజీ అయి ఉంటాడు. అంటే గత పరిచయాలు ఆల్రెడీ ఉన్నాయి కదా, రాజకీయాలకు అతీతమైన పరిచయాలు కదా. సో కాబట్టి ఆ పరిచయాలను ఉపయోగించుకుని మళ్ళీ తిరిగి తన అజమాయిషీ కావచ్చు, తన సెటిల్మెంట్లు కావచ్చు ప్రారంభించాలని ప్రయత్నం చేసిన కోవలోనే మీడియాకు చిక్కి అసలు నిజరూపం అంతా కూడా బయటపడింది. ఇక లేడీ డాన్ అసలు అసలు తిను డాన్ అవడానికి ఆల్రెడీ డాన్గా ఉన్నటువంటి ఆ శ్రీకాంత్ వెంటపడింది అనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. చిన్నప్పటి నుంచి డాన్ అవ్వాలి, డాన్ అవ్వాలి, డాన్ అవ్వాలనే కోరిక అరుణలో బలంగా ఉండేదంట. సరే, సాధారణంగా అందరూ పోలీసు అవ్వాలంటారు, లేకపోతే లాయర్ అవ్వాలంటారు, డాక్టర్ అవ్వాలంటారు, టీచర్ అవ్వాలంటారు. మరి అరుణకు మరి సినిమాలు చూసి ఆ రోజుల్లోనే ఏమన్నా సినిమాలు చూసి అలాంటి పిచ్చపట్టుకుందా, లేదా ఎవరినైనా చూసి పిచ్చపట్టుకుందో తెలియదు. కానీ నేను డాన్ అవ్వాలని చిన్నప్పటి నుంచి మనసులో పెట్టుకుంది. తాను డాన్ అవ్వాలంటే ఆల్రెడీ ఇంకొక డాన్కు దగ్గర అవ్వాలి, అందుకనే శ్రీకాంత్కు దగ్గర అయింది. ఆ తర్వాత తన శ్రీకాంత్ సామ్రాజ్యం మొత్తం తన చేతుల్లో తీసుకుని శ్రీకాంత్ జైల్లో ఉన్నా కానీ బయట నుంచి సెటిల్మెంట్లు నడుపుతుంది. సో ఇది అరుణ జీవితం. ఏది ఏమైనా మొత్తంగా ఈరోజు కస్టడీలో పోలీసులున్న సైతం అరుణ బెదిరించే స్థాయికి అయితే వచ్చింది. దీని వెనక చాలా కుట్రకోణం అయితే కనపడుతుంది. ముఖ్యంగా ఎమ్మెల్యే ప్రస్తుత కోటంరెడ్డి హత్యకు సంబంధించి కుట్ర పన్నారు అనేది ప్రధాన ఆరోపణ. ఆయన హత్య చేస్తే ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తామని చెప్పి వైసీపీలో కీలక నేత హామీ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఆ హామీ ఆధారంగానే, ఆ ధైర్యంతోనే ఈరోజు అరుణ పోలీసులను బెదిరిస్తుందనే వాదనలు కూడా బలంగా ఉన్నాయి. ఏది ఏమైనా మరొకసారి అరుణనైతే పోలీసులు కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించే అవకాశం ఉంది. ఆ కస్టడీలో ఏమన్నా ఇతర సమాచారాలు ఏమైనా బయటకు వస్తాయేమో వేచి చూడాలి.